హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మంగలక్ష్మి. జై Sri Ram. Welcome to my channel. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఈరోజు చెప్పుకోవాల్సిన సబ్జెక్ట్ ఏంటి? వెంకటేశ్వర స్వామి, కలియుగ వైకుంఠం త్రి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి వర్ణన చేసుకుందాం. మన లోపల మనం ప్రయాణం చేద్దాం. మన ఆత్మ లోపల ఉన్న ఆ అంతరాత్మను దర్శించుకుందామా ఫ్రెండ్స్? అద్భుతమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. ఆ అంతర్యామిని దర్శించుకుందాం. అంతర్యామిని ఆపాదమస్తకము నిలువున ఆ సౌందర్యమూర్తిని పొగుడుకుందామా? గోవింద గోవింద. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా పూర్ణాత్మకి, పత్రి మాస్టర్ గారికి, వంశీ కిరణ్ మాస్టర్ గారికి అనేక అనేక పాదాభివందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నా చేత చెప్పిస్తూ నన్ను నడిపిస్తున్న ఆది పరాశక్తి దుర్గామాతకి వేల వేల కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు. విశ్వంలోని సమస్త ప్రాణకోటికి కూడా నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. అఖిలాండ బ్రహ్మాండ నాయకునికి కోటి కోటి దండాలయ్యా నీకు. గోవింద గోవింద. అది అదిగో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని అంతఃపుర మందిరం. అల్లదిగో అందరి పాలిటికి అందుబాటులో ఉన్న దేవాది దేవుని నిలయం, అందరికీ పరమానందాన్ని పంచిపెడుతూ ఉన్న ఆనంద నిలయం. ఆ ఆనంద నిలయం మధ్య భాగాన దైవస్థానంలో తనకు తానే వ్యక్తమై అభివ్యక్తమై ఆవిర్భవించి నిలిచి ఉన్న పవిత్ర సాలగ్రామ శిల దివ్యమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి. చూడండి, దండిగా దర్శనమిస్తూ మెండుగా మనందరినీ మైమరిపిస్తూ ఉన్న స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని ఆపాదమస్తకం కనుల పండుగగా, కనుల నిండుగా రెప్పలు వాల్చక తిలకించండి మరి. అదిగో బంగారు పద్మపీఠం, ఆ పీఠంపై ఉన్న శ్రీవారి కనకపు పాదాలు, గజ్జలు, అందెలు, ఆపై ఘనపట్టు పీతాంబరం, ఆ పీతాంబరం కుచ్చిళ్లపై జీరాడుతూ వేలాడుతున్న సహస్రనామాల మాలలు, బొడ్డు దగ్గర సూర్య కటారి అనబడే నందక ఖడ్గం, నడుమును బిగించి ఉన్న ఒడ్డాణం, బంగారు మొలతాడు, అదిగో వజ్ర ఖచిత వరద హస్తం. అదే కదా తన పాదాలే పరమార్థం అని చూపిస్తున్న వైకుంఠ హస్తం. ఇదో ఇదిగో ఇటు ఎడమవైపు తనను శరణు వేడితే సంసార సముద్రం మోకాళ్ల బంటే అని వయ్యారంగా చూపుతూ ఉన్న కటిహస్తం.
ఉరుముపై కౌస్తుభమణి నవరత్న హారాలు, వక్షస్థలంపై ఆసీనురాలై అనుగ్రహిస్తూ ఉన్న వ్యూహలక్ష్మి సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి. అదిగో శ్రీదేవి భూదేవి పతాకాల హారాలు, కంఠమాలలు, అదే బంగారు యజ్ఞోపవీతం, చేతులకు నాగాభరణాలు, ఆపై భుజకీర్తులు, భుజాల నుండి పాదాల వరకు వేలాడుతూ ఉన్న పవిత్ర సాలగ్రామమాలలు. అదిగో దర్శించండి భక్తులకు అభయమొసంగే శంఖ చక్రాలు. అదిగో నల్లని మోము, అదే చెరగని తరగని చిరుమందహాసం, నిగనిగలాడే చెక్కిళ్ళు, కర్ణాలంకారం కర్ణాలంకారాలు, దొండపండు వంటి పెదవులు, ఆ పెదవుల కింద చుబుకం పైన చక్కనైన తెల్లని కపూరపు చుక్క, ఆ పైన సొగసైన నాసిక, తెల్లని నామం, భక్తులను కరుణిస్తూ ఉన్న ఎడతెగని అంటుచూపులు, అరవిరిసిన చూపులు. అదిగో శిరస్సుపై అమరి ఉన్న నవరత్నాల మకుటరాజం, ఆపై ఆ పైని బంగారు మకర తోరణం. ఇంతేనా? ఇంకా ఇంకా ఆ మూర్తి నిలువెత్తుగా అలంకరింపబడ్డ సుగంధ సుమనోహర సుమమాలలు. ఓహో, ఏమి అద్భుతం, ఏమేమి పరమాద్భుతం! ఎన్నెన్ని హారాలు, ఎన్నెన్ని అలంకారాలు, ఎన్నెన్ని మణులు, ఎన్నెన్ని మాణిక్యాలు, ఎంతెంత వైభవం, ఎంతెంత సోయగం, ఎంతెంత సొంపు, ఏమి సమ్మోహనం, ఏమి మైమరపు, ఎంతెంత అందం, ఎంతెంత ఆనందం, ఎంతెంత పరమానందం. ఆహాహా, ఏదో తెలియని లోకాల్లో విహరిస్తూ ఆనందపు టంచుల్ని తాకుతున్నట్లు ఉంది కదూ ఆత్మానందం. ఈ ఆభరణాలను అలంకరించుకున్నందువల్ల ఆనంద నిలయుడైన శ్రీ స్వామివారు అందంగా కనబడుతున్నాడా, లేక నిగమ నిగమాంత వేద్యుడైన ఆ స్వామివారిని అంటిపెట్టుకున్నందువల్లే ఆ నగలు నిగనిగలతో వింత వింతలుగా వెలుగుతూ ప్రకాశిస్తూ ఉన్నాయా అని ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని, ఆనందాన్ని కలిగించే వెలలేని తులలేని ప్రతిలేని నగలు, నాణ్యాలు, ఆభరణాలు, హారాలు, అలంకారాలు ఏ భక్తులిచ్చారో కదా, ఎప్పుడెప్పుడిచ్చారో కదా, ఎందుకిచ్చారో కదా అన్న సందేహ సంభ్రమాశ్చర్యాలతో ఉబ్బి తబ్బిబ్బై నిశ్చేష్టులయ్యారు కదూ. తన సుందర రూపాన్ని చూచిన తక్షణమే మనకు ఇంతటి పరమోన్నత పరమానంద స్థితిని కలిగించిన ఈ పరంధాముణ్ణి, ఈ తిరుమల గోవిందుణ్ణి ఒక్కసారి గొంతెత్తి ఆర్తిగా పిలవండి మరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ తిరుమల పెరుమాళ్ళు ఒడలెల్లా ధరించిన ఈ బంగారు తొడుగులకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క అద్భుతమైన చరిత్ర ఉంది మరి. ఒక్కొక్క నగ వెనుక ఒక నాణ్యమైన భక్తుని ప్రేమ, త్యాగము నిగనిగలాడుతున్నాయి. అదిగో మినుకు మినుకుమని మెరిసే రతనాల మెరుపులో వెం ఘన వెంకటేశుని భక్తి ప్రియత్వం గోచరిస్తుంది.
అంతే కదా. అదిగో ఆ కొండల రాయని కరకంకణాల రవళిలో ఆ స్వామివారి భక్తి రక్షణ దీక్షా కంకణత్వం వినిపిస్తుంది. అదిగో దగదగమని మెరుస్తున్న వజ్ర కిరీటం ఎందరి భక్తుల పాపాల్ని దగ్ధం చేసిందో. అదిగో సర్రున తిరుగుతున్న సుదర్శన చక్రం ఎందరి జీవిత చక్రాల్ని సక్రమంగా గిర్రున తిప్పిందో గదా. అల్లదిగో పాంచజన్య శంఖం ఎందరి పాపాత్ముల గుండెల్ని బద్దలు చేసిందో. ఆ ఆనంద నిలయుడు ధరించిన ఆ నందక ఖడ్గం అది ఎందరి ఆర్తిని పోగొట్టిందో, మరెందరి ఆపదలను తొలగించిందో. అదే దర్శించండి బంగారు పాద పద్మాలు ఎందరి పాపాల్ని కడిగి పరమోన్నత జీవితం ప్రసాదించాయో, ఎందరికి శాశ్వత వైకుంఠం ప్రసాదించాయో, ఎందరికి భవబంధాలు తెంచాయో ఎవరికెరుక. మూసిన ముత్తపు వలె ముసిముసి నవ్వులతో ఏమి ఎరగనట్టున్న ఈ స్వామివారు ఎందరికి కాళ్ళిచ్చాడో, ఎందరికి కళ్ళిచ్చాడో, ఇంకెందరికి చేతులిచ్చాడో, మరెందరికి చేయూత ఇచ్చాడో, ఎందరికి కడుపు నింపాడో, మరెందరి కడుపును పండించాడో, ఎందరికి మాటలిచ్చాడో, ఎందరికి ఇంకెందరికి మాట నిలబెట్టాడో ఎందరికి తెలుసు, మరెందరికి తెలుసు. ఆ స్వామికే తెలియాల, ఆ స్వామికి మాత్రమే తెలియాల, స్వామికి ఆ స్వామికి ఒక్కనికే మాత్రమే తెలియాల, అంతే అంతే కదా. కనుకనే వెల్లువలై పారిన కొండలరాయుని కరుణారస ప్రవాహంలో ఆర్తిగా ఆర్ద్రంగా మునకలీడిన ఆర్తులు, ఆర్దులు, జిజ్ఞాసులు, జ్ఞానులైన భక్తజనం తమ మనసుల నిండా గుండెల నిండా బంగారు మేడలోని బ్రహ్మాండ నాయకుణ్ణి నింపుకున్నారు, పదిలపరుచుకున్నారు. మనసా వాచా కర్మణ తమ తనువులను మనసులను ఆ స్వామివారికే మీదు కట్టినారు. ఆ వరాల రాయనికి కృతజ్ఞతలు కానుకలు పెట్టుకున్నారు. మురిపెంగా ముడుపు చెల్లించుకున్నారు. ముచ్చటగా ముత్యాల హారాలు సమర్పించుకున్నారు. ఇలా తాము మెచ్చిన రీతిలో తమకు నచ్చిన రీతిలో తిరుమలప్పనికి అలంకారాలు సమర్పించారు, ఆభరణాలు ఇచ్చారు. అదిగో చూడండి, అనంతకాల గమనంలో తన భక్తులు మెచ్చి ఇచ్చిన హారాలను ఆభరణాలను తనువెల్లా అలంకరించుకున్న ఆ శ్రీనివాసుడు దీటులేని అందగాడై, సాటిలేని శంఖ చక్రాల మొనగాడై ఎంత సింగారాలు ఒలకబోస్తున్నాడో కన్నులారా తిలకించండి. ఎంత నయగారాలు పోతూ నగుమోముతో కనిపిస్తున్నాడో చూడండి. ఆ సింగారాల నయగారాల్లో, ఆ సోయగాల్లో, ఆ సొంపుల్లో ఇనుప ముక్కల్ని ఆకర్షిస్తున్న సూదంటు రాయి వలె మనందరినీ ఆకర్షిస్తున్నాడు, మనందరినీ కూడా ఆకట్టుకుంటున్నాడు. చిన్న పెద్ద తేడా లేదు, ఆడ మగ తారతమ్యం లేదు, కుంటి గుడ్డి మూగ చెవిటి అన్న ఈసడింపు ఇసుమంతైనా లేదు కదా. కులమత వర్గ వర్ణ విచక్షణ అసలే లేదు, భాషా భేదం అంతకన్నా లేదు. ఆ కొండల రేడు అందరి కోరికలు తీరుస్తాడు, అందరి మాటలు వింటాడు, అందరి భాషలు మాట్లాడతాడు, అందరి ఊసులు వింటాడు. కేవలం వినడమే కాదు, వారి వారి భాషల్లో భాషల్లో మౌనంగా జవాబిస్తాడు, వారి వారి కోరికలను తీరుస్తాడు. అదిగో దర్శించండి, దర్శిస్తూ ప్రార్థించండి, ప్రార్థిస్తూ మీ మీ కోరికలు కోరండి. అవి ఎలాంటి కోరికలైనా సరే సిగ్గు బిడియం వదిలిపెట్టి చేయి చాపి అడిగి గొంతెత్తి ఘోషించండి. మనందరికీ వరాలను ఇవ్వడానికి నిలిచి ఉన్న స్వామి అదిగో. కన్నుల నిండుగా దివ్యమంగళ విగ్రహం అందచందాల్ని ఆలకించండి. ఆహాహా, ఏమా విగ్రహ సౌకుమార్యం, ఏమి ఏమా మూర్తి సౌందర్యం. శ్రీనివాస ప్రభుల వారి దివ్య సన్నిధిలో ఎంతసేపు నిలిచినా తనివి తీరదు, ఎంతసేపు చూస్తున్నా విసుగనిపించదు, ఎంత చూసినా ఎన్ని మార్లు చూసినా ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ చూద్దామనిపిస్తుంది. ఇంకాసేపు ఇంకొంచెం సేపు అంటూ ప్రతి భక్తుని మనస్సు, శిరస్సు, కాళ్ళు, కళ్ళు నిక్కి నిక్కి చూస్తూ శ్రీ వెంకటేశ్వరుని దివ్య సమ్మోహనమూర్తి దర్శనానికి తహతహలాడుతూనే ఉంటాయి. ఆ విగ్రహ సౌందర్యాన్ని ఆపాదమస్తకం చూసినట్లే ఉంటుంది. కానీ వెలుపలికి వచ్చిన తర్వాత ఎంత అదృష్టం చేసుకున్నామో కదా. ఒక్క క్షణం పాటు చూసిన శ్రీ స్వామి దర్శనం భలే బాగా అయ్యింది. కానీ శ్రీ స్వామివారి దివ్య పాదపద్మాలు చూడలేదే. శ్రీవారి కిరీటం చూశాను, కానీ అది వజ్ర కిరీటమా? అయ్యో, నేను గమనించలేదే. వజ్ర కిరీటం చూశానా? ఏమో ఏమో, అబ్బా ఏమా ముఖ సౌందర్యం, తెల్లని పట్టెనామాలతో స్వామి ఎంత అందంగున్నాడో. ఇంకా శంకు చక్రాలు, కిరీట కుండలాలు, వైకుంఠ వరదహస్తాలు ఎంత కాంతివంతంగా కనపడ్డాయి కదా. నేడు శ్రీనివారి శ్రీవారి వక్షస్థలం మీద శ్రీ లక్ష్మీదేవి దివ్య దర్శనమిస్తూ అనుగ్రహిస్తుంది కదా. ఏది ఏమైనా ఈవేళ స్వామి కొత్త కొత్త అందాలతో దర్శనమిస్తూ ఉన్నాడు కదూ. చిన్న పిల్లాడిలా కేరింతలు కొడుతూ అగుపిస్తున్నాడు కదూ. కాదు కాదు, ఈరోజు స్వామి అన్ గంభీరంగా కనపడుతున్నాడు అంటూ ఇలా తనను దర్శనమి దర్శించవచ్చిన భక్తులందరికీ అపూర్వ దివ్యానుభూతులను, మైమరుపులను, పరమానందాలను ప్రసాదిస్తూ ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి మూల విగ్రహమూర్తిని గుర్చిన వివరాలను, విశేషాలను తెలుసుకుంటున్నాము, తెలుసుకున్నాము, తరించాము. ఆ స్వామివారిని గట్టిగా కీర్తించండి మరి. ఆ అడుగడుగుల దండాలవాడ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద గోవింద. ఒక్క మాటలో చెబితే వక్షస్థలంపై మహాలక్ష్మిని ఉంచుకొని శ్రీ మహావిష్ణువు ఒక్కడే వైకుంఠాన్ని విడిచి కలియుగ వైకుంఠమైన తిరుమల కొండల్లో కోనల్లో స్వయం వ్యక్తమై పుట్టుశిలా రూపంలో తొలుదొలుత వెలిసిన ఏకైక మూలమూర్తి ఈ ఆలయంలోని మిగిలిన మూర్తులన్నీ అనంతకర కాలంలో ఆయా సమయాల్లో చేర్చబడినవి మాత్రమే. అందువల్ల తిరుమల ఆలయం ఏకబేరం, ఏకైక మూర్తి ఆలయం అనగా ఒకే ఒక్క మూర్తి కలిగిన ఆలయంగా మాత్రమే పేర్కొనబడుతుంది. శ్రీ వెంకటేశ్వరుడు పై రెండు ధరించిన శంకుచక్రాల మొదట స్వామి వారి మూలమూర్తి అసలు రూపంలో లేవని ఆయుధరహితుడైన వెంకటేశ్వరుని అనంతకాలంలో అంటే భగవద్ రామానుజుల వారి కానీ ఆ తర్వాత కానీ బంగారు పూత పూయబడిన రాగురేతు రేకుతో చేయబడిన మూలమూర్తిని అలంకరింపబడింది మాత్రమే అని చాలా చెప్పడం జరుగుతుంది. అయినా శంకు చక్రాలు లేనంత మాత్రాన దివ్యమూర్తి శ్రీ మహావిష్ణువు కాడని చెప్పడానికి వీలు లేదు కదా. కొన్ని విగ్రహమూర్తులు ఆయుధాలు ఉండవచ్చును లేదా లేకుండా ఉండవచ్చునని వైఖాన సామ శాస్త్రం స్పష్టం చేస్తుంది. వక్షస్థలంలో లక్ష్మీదేవి కొలువైనందువల్ల శ్రీను తిరుమలలోని ఈ మూర్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని ధృవీకరించబడుతుంది. Govinda Govinda. Thank you, thank you, thank you friends. Thank you, thank you, thank you.